శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రావణ మాసం లక్ష్మీదేవికి ఎంతో ఎంతో ఇష్టమైన మాసం. ఈసారి మనకి శుక్రవారంతో మొదలైందండి. చాలా చాలా విశేషంగా ఐదు శుక్రవారాలు వచ్చాయి. పంచమి అంటే ఐదు అమ్మవారికి ఇష్టం కాబట్టి ఐదు శుక్రవారాలు కూడా అమ్మవారికి ఎంతో ఎంతో విశేషమైన రోజులు అనమాట. ఇంకా మంగళవారాలు కూడా మనకి నాలుగు వారాలు వచ్చాయి మంగళగౌరి వ్రతం చేసుకోవడానికి. ఈ శ్రావణ మాసంలో మనకి శుక్రవారం, శనివారము, ఇంకా సోమవారము, మంగళవారము, ఇంకా కొన్ని పుణ్యతిథులు ఉంటాయి కదండి, శ్రావణ పౌర్ణమి, ఇలా చాలా చాలా విశేషమైన రోజులైతే ఉన్నాయి. ఈసారి శ్రావణ మాసము అమ్మవారు మా ఇంట్లో ఇలా అడుగు పెడతారని అస్సలు ఊహించలేదండి. చాలా చక్కగా మంగళప్రదంగా అమ్మవారు మా ఇంట్లో అడుగు పెట్టారు. అమ్మవారి పాదాలు నేను పసుపుతో తయారు చేసి అమ్మవారిని పూజించుకున్నానన్నమాట. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు ఏదైనా కానీ మనం అనుకుంటే జరగదండి, అమ్మవారు ఆమె అనుకొని మనతోటి చేయించుకుంటుందన్నమాట. ఇలా ఒకరోజు నేను అమ్మవారి పాదాలను నేను స్వయంగా తయారు చేసి పూజిస్తానని మాత్రం అస్సలు అనుకోలేదు. నేను ఏదో ముగ్గులతో చాలా రకాలుగా అమ్మవారి పాదాలు వేసుకుంటూ ఉంటాను శుక్రవారం అనగానే, ఇంకా లేదంటే నవరాత్రులప్పుడు తొమ్మిది రోజులు, ఇంకా ఏదైనా పౌర్ణమి, ఇలా కొన్ని పుణ్యతిథులు ఉంటాయి కదా మనం అంటే విశేషమైన రోజులు. అలాంటప్పుడు చక్కగా పాదాలు వేసుకుంటాను, చేత్తో వేస్తాను, లేదంటే స్టెన్సిల్ ఒకటి ఉంది దాంతోటైనా వేసుకుంటాను. కానీ అస్సలు ఊహించలేదు ఇలా అమ్మవారు నాకు ఇలాంటి ఒక అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందని. ఎందుకంటే ఈసారి శ్రావణ మాసం మనకి ఐదు శుక్రవారాలు వచ్చింది. అందులోనూ కొంచెం ఇబ్బంది రోజులు ముందుగానే అయిపోవడంతో అమ్మవారిని పూజించుకునే ఒక మంచి అవకాశం అయితే దొరికింది కదా, అసలు ఎలా చేసుకుందాము అని అనుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా మాకు వరలక్ష్మి వ్రతం అయితే లేదు, మా అత్తయ్య గారు వాళ్ళకి లేదు. కాకపోతే మేము మా అత్తయ్య గారు మమ్మల్ని అయితే కలసం అది పెట్టకుండా మామూలుగా చేసుకోమని చెప్పారనమాట. విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకొని చేసుకోండి అమ్మా. ఆవిడ కూడా అలానే చేసుకున్నారు. ఆవిడ చేసుకున్నారు కాబట్టి నేను మేము కూడా పెద్ద కలసం అలా పెట్టి మాకు మొహం పెట్టి చేయడము అలా ఏమీ లేదండి. మా అమ్మ వాళ్ళకైతే మా పుట్టింట్లో ఉంది, కొబ్బరికాయకి అమ్మవారి మొహం తయారు చేసి చేసుకుంటాము, అలా మా పుట్టింట్లో ఉంది. కానీ అత్తయ్య గారు వాళ్ళకి వరలక్ష్మి వ్రతం లేదు. ఇంకా ఈరోజు చూడండి విశేషంగా అమ్మవారి పాదాల వద్ద చేరడానికే చక్కగా ఒక గులాబీ పువ్వు కూడా పూసింది. ఈ మధ్యకాలంలో చాలా రోజులైందనమాట గులాబీ చెట్టుకి పువ్వు పూసి. అసలు ఇదంతా కూడా నాకు చాలా చాలా మంచి సంకేతంగా అనిపిస్తూ ఉంది. ఇంకా కామాక్షిదేవి వ్రతం అనేది నేను వారాహి నవరాత్రుల్లో కంప్లీట్ చేసుకున్నానండి. పదహారు శుక్రవారాలు ఉద్యాపన చేసుకున్నాను. అప్పటి నుండి కూడా నేను ఎందుకో అమ్మవారి పాదాలను వదలలేకపోతున్నాను. అమ్మవారిని మనం జ్యోతి స్వరూపంలో పూజ చేసుకుంటాము. ప్రతి వారము నేను మామూలుగా పూజ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అమ్మవారికి చక్కగా మాల వేయటము, ఇంకా అష్టోత్తరం అవి చదువుకోవడము, పొద్దున్నే కామాక్షి వృత్తము, సుప్రభాతము అవన్నీ చ వినటము, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నానన్నమాట. నాకు మళ్ళీ ఎందుకో చేసుకోవాలని అనిపించింది. అది కూడా ఈసారి ఉదయం కాకుండా సాయంత్రం పూట చేసుకుందామని. అసలు నాకు సూర్యోదయానికి పూర్వం చేసుకోవాలని ఎంతో కోరికగా ఉంటుంది, కాకపోతే అస్సలు కుదరదు. ఒక్కొక్కసారి నేను అలారం పెట్టుకొని లేచినా లేద్దామనుకున్నా కానీ లేవలేకపోతూ ఉంటాను. అసలు అది ఎందుకో మరి నాకు తెలీదు.
సో సాయంత్రం వేళలో చేసుకుందామనే ఆలోచనతోనే మొదటి నుంచి ఉన్నానన్నమాట. కాకపోతే ఉపవాసం ఉండకుండా చేసుకోవాలా, ఎందుకంటే నేను మామూలుగా పూజ వరకు ఉపవాసం ఉండి చేసుకుంటూ ఉంటాను. ఇలా ఎన్ని రోజులుగా దగ్గర దగ్గర నవరాత్రులు అయిపోయిన వారాహి నవరాత్రులు అయిపోయినప్పటి నుండి ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. మైండ్లో అదే తిరుగుతూ ఉంది. ఇంకా సరే సాయంత్రమే చేసుకుందాం, ఈసారి ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకుందాము, చాలా సింపుల్గా చేసుకుందామని అనిపించింది. ఒకసారి మొదటిసారి చేసేటప్పుడు మాత్రం కొత్త ప్రమిదలు తెచ్చుకోవాలి. ఇంకా తమలపాకు పైన అయినా మనం ఏదైనా ఆకు పైన వెలిగించుకోవచ్చు. నేను మొదటిసారి తమలపాకు పైన చేసుకున్నాను. ఈసారి ఎవరైనా ఈ వీడియో చూసి చేసుకునే వాళ్ళు చాలా సింపుల్గా చేసుకుందాము అని అనుకునే వాళ్ళు ప్రమిదలు మాత్రం కొత్తవి తెచ్చుకోండి. ఇంట్లో మనకి మందార చెట్లు ఉంటూనే ఉంటాయండి. చక్కగా మందార ఆకులు కూడా అమ్మవారికి ఇష్టమే. ఆ ఆకుపైన కూడా పెట్టి వెలిగించుకోవచ్చు కామాక్షి దీపాన్ని. సో ఈసారి నేను ఇంట్లో ఆల్రెడీ ఉండే ప్రమిదలనే నేను తీసుకున్నాను. ఆ వాటితోటే నేను పూజ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మనం కొత్తవి తెచ్చుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకునేటప్పుడు అవి బాగా నల్లగా అయిపోయే వరకు వాడుకోవచ్చండి. మళ్ళీ కూడా ఆ ప్రమిదలతోనే మనం చేసుకోవచ్చు, తప్పేం లేదు అని నేను విన్నాను. అందుకని ఈసారి ఇంట్లో ఉండే వస్తువులతోటే చాలా సింపుల్గా చేసుకుందామని అనుకుని అసలు సాయంత్రం చేసుకోవాలన్న మైండ్లో బాగా ఫిక్స్ అయ్యాను కాబట్టి అలానే జరిగిందేమో అని అనిపించింది. ఇంకా ఈ పాదాలు విషయానికి వస్తే అమ్మవారి పసుపు పాదాలు నేను ఈ మధ్య కాలంలో కొన్ని అంటే వారాహి నవరాత్రులు ముందప్పటి నుండి అనుకుంటా, దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుండి నాకు ఈ పసుపుతో అమ్మవారి పాదాలు తయారు చేసిన వీడియోస్ అందరూ అమ్మవారికి ఆషాఢ మాసంలో సారి పెట్టేటప్పుడు తీసుకెళ్ళడము, ఇలా రకరకాలుగా వీడియోస్ అనేవి యూట్యూబ్లో వస్తూ ఉన్నాయి, ఇన్స్టాలో కూడా వస్తూ ఉన్నాయి అన్నమాట. చూసినప్పుడల్లా నాకు అనిపించేది మనం చేయగలమా, అది ఎంత నిష్టగా వాళ్ళు చేశారో మనం అంత వాళ్ళలాగా చేయగలమా అని నాకు అనిపించింది. కాకపోతే మనసులో ఎక్కడో ఒక కోరిక ఉండేది, ఒక్క వారమైనా అమ్మవారికి ఇలా పాదాలతో పూజ చేసుకోవాలి తయారు చేసి అని అనుకున్నాను. కానీ అంత ధైర్యం చేయలేదు. ఎందుకంటే కొంచెమైనా మనం ఇంట్లో శుచిగా శుభ్రంగా ఉండాలి కాబట్టి అలాంటి రోజు వచ్చినప్పుడు మనం చేసుకుందాంలే అని అనుకున్నాను. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి మనకి దసరాలప్పుడు కానీ మార్గశిర మాసంలో అయినా ఎప్పుడో ఒకసారి చేసుకుందాంలే అని అనుకున్నాను. కానీ ఇలా శ్రావణ మాసం మొదటి శుక్రవారం ఇలా అమ్మవారు మా ఇంటికి బాలా త్రిపుర సుందరిలాగా అసలు పాదాలు చూస్తే నాకైతే చిన్న పిల్లల పాదాలలాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి చూసి ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. ఇంకా నేను పూర్తిగా వీడియో తీద్దామంటే నా దగ్గర ట్రైపాడ్ లేదండి. ఇంకా నాకు ఫోన్స్ వస్తూ ఉన్నాయన్నమాట. ఫోన్లో పక్క మాట్లాడుతూ ఉన్నాను, చేస్తూ ఉన్నాను అనమాట. చిన్న ఫంక్షన్ ఉంది, దాని గురించి ఫోన్స్ అవి వస్తూ ఉన్నాయి, ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది. అలా అసలు అసలు ఉదయం చేసేసుకుందామని అనుకున్న పూజ కాస్త సాయంత్రానికి పోస్ట్పోన్ అయిందనమాట. అప్పుడు కూడా మనసులో కొంచెం భయంగానే ఉంది అసలు చేసేటప్పుడు కూడా. చూడండి అసలు ఎంత ముద్దుగా అమ్మవారి పాదాలు అనిపించాయో, మీకు ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఇంకా అందుకని నేను పూర్తిగా వీడియో తీయలేకపోయాను. ఇంకా పసుపు కొంచెం పళ్ళెంలో వేసుకొని ఒకసారి మనసులో విఘ్నేశ్వరుడిని తలుచుకొని తర్వాత అమ్మవారిని కూడా తలుచుకొని, అమ్మ ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా నీ పాదాలు తయారు చేసి పూజ చేసుకునే అనుగ్రహాన్ని ప్రసాదించని మనస్ఫూర్తిగా ఒకసారి దండం పెట్టుకొని అమ్మవారికి మొదలుపెట్టి చేసుకున్నాను. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాక నాకు ఎందుకో అనిపించింది, అసలు రెండు పాదాలు ఒకటేలాగా కొంచెం రావాలి కాబట్టి, అటు అంటే మరీ కరెక్ట్గా కాకపోయినా కొంచెమైనా సరిగ్గా రావాలి కాబట్టి కొంచెం కరెక్ట్గా సైజులో ఉండేటట్టు చూసుకుందామని అనిపి అనుకున్నాను. ఇంకా వెయిట్ మిషన్ ఉంది కాబట్టి చూస్తే సిక్స్టీ టూ గ్రామ్స్ వచ్చిందండి పెట్టంగానే. ఇంకొక బాల్ చేశాను కదా, అది ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ ఎంతో వచ్చింది, అసలు దగ్గరగా వచ్చిందనమాట. అసలు ఫిఫ్టీ సిక్స్టీ టూ అనేది ఎనిమిది సంఖ్య కదా, ఒక్కటి వచ్చుంటే సిక్స్టీ త్రీ అయ్యేది, తొమ్మిది అయ్యేది కదా అని అనిపించింది మనసులో. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసి అలా రెండు కూడా అరవై మూడు గ్రాములు ఉండేటట్టుగా చిన్న చిన్న బాల్స్ చేసుకొని నేను అమ్మవారి పాదాలు అనేది తయారు చేసుకున్నాను. కొంచెం అందులో జవ్వాది పౌడర్ వేసుకున్నాను. కలిపేటప్పుడు నీళ్లు పోసేటప్పుడు గంగమ్మ తల్లి అనుకుంటూ అమ్మవారిని నమస్కరించుకొని చేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారి పాదాలు ఫింగర్స్ అయితే కాళ్ళవి వేళ్ళు సెపరేట్గా చేసి పెట్టానండి. నేను చూశాను కానీ వీడియో చేసేటప్పుడు అసలు ఎలా చేయాలో అర్థం కావట్లేదు, నాకు రావటం లేదు సరిగ్గా, టెన్షన్ అయిపోతున్నట్టు ఒకలాగా ఒక రకమైన భయంలాగా వచ్చేస్తూ ఉందన్నమాట. అమ్మవారి పాదాలు కదా చేసేటప్పుడు మనకి కొంచెం ఆ వణుకు అనేది వస్తుంది, అలా అనిపించింది నాకు. మొత్తానికి ఎలాగోలాగా అమ్మవారి పాదాలు తయారు చేసి ఆ కుంకుమలో కొంచెం నీళ్లు కలిపి పారాణిలాగా పెట్టాను. ఇంకా నెయిల్ పాలిష్ లాగా కూడా గోళ్ళకి పెట్టాను అనమాట. ఇంకా ఆ మధ్యలో కుందన్స్తో అలంకరించాను. ఇంకా స్టోన్ లైన్స్ ఉంటాయి కదా, స్టోన్ చైన్స్ తోటి, ఇంకా మామూలు చైన్ గోల్డ్ చైన్స్ తోటి, గోల్డ్ కాదు సిల్వర్ చైన్స్ తోటి మెట్టెల్లాగా పెట్టాను. పిల్లేళ్ళు మెట్టెలు అలా అలా పెట్టాను అనమాట. ఇంకా నేను చాలా రకాలుగా అంతకుముందు చూశాను కానీ అంత నాకు ఆ టైంకి కొంచెం పెద్దగా చేసుంటే ఇంకా బాగా అలంకరించవచ్చు. చిన్న పాదాలు చేశాను కాబట్టి అలా సింపుల్గా సరిపోయిందనమాట. నాకు చూడ్డానికి బాగా ముద్దుగాను అనిపించింది. సో తర్వాత ఇది మళ్ళీ మనం ఎక్కువ వేస్ట్ కూడా చేయకూడదు, అంటే ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. అలా చాలా జాగ్రత్తగా అమ్మవారి పాదాలు పూజించుకున్నాక చాలా ఇదిగా ఉండాలి కాబట్టి చిన్నగానే చేయాలనుకున్నాను. చూడాలి ఒకసారి ఏమన్నా గుడిలో ఏమన్నా అడిగి వాళ్ళు చేసుకొని రమ్ తీసుకొని రమ్మ రమ్మని అన్నారనుకోండి, అప్పుడు గుడికి కూడా అమ్మవారి పాదాలు ఒకసారి తీసుకెళ్దామని అనుకుంటున్నాను. మా ఇంటి దగ్గరే గ్రామదేవత ఉందండి, నల్లపోచమ్మ. ఇంకా ఇటు ఇంకొకటి ఎర్రపోచమ్మ అమ్మవారు కూడా ఉన్నారు. చూడాలి అసలు అమ్మవారి అనుగ్రహం ఉంటే అలా కూడా చేసి నేను కూడా తీసుకెళ్తానేమో చూడాలి. ఇంకా నేను వేరే ఏ వస్తువులు పెద్దగా తెచ్చుకోలేదు హడావుడికి. అమ్మవారికి జస్ట్ పాదాలకి జాజి పువ్వులు తెచ్చుకున్నాను. ఇంట్లో చక్కగా పూసిన గులాబీ పువ్వు పెట్టుకున్నాను. ఇంకా మామూలుగా మనం చామంతులు ఎర్ర గులాబీలు అవి ఉంటాయి కదా, అవి పెట్టుకున్నాను అంత మటుకే. కానీ వేరే అసలు పత్రి కోసం కూడా ట్రై చేశాను నేను, నాకు దొరకలేదు. వర్షాలు అవి బాగా పడుతున్నాయి కదా, సో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకున్నాను. ఇంకా కామాక్షి అమ్మవారి వ్రతం గురించి కూడా నేను వీడియోస్ షేర్ చేశానండి, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అమ్మవారి అంటే ట్రై చేయండి అంటే అమ్మవారి పూజ ఒకసారి చేసి చూడండి, మీకే అనిపిస్తుంది. అసలు కష్టాలనేవి మనకి ఎలా ఉంటాయి అనేది అనుభవించే వాళ్ళకి తెలుస్తుందండి. చాలా ఇబ్బంది అయితే వస్తుంది. అంటే పూజ కూడా ఏ పూజకైనా దేనికైనా కానీ అసలు ఇప్పుడు చూడండి వాళ్ళ పాదాలు నేను అసలు ఉదయం చేయాలని అనుకున్నాను, అసలు చేసుకున్నాను కానీ నేను సాయంత్రం వరకు నేను పూజ చేస్తానా లేదా అని డౌట్ కూడా నాకు వచ్చింది. చేసేసేనే ఏమన్నా ఆటంకం వస్తుందా, ఏమవుతుంది అసలు చేసుకొని అక్కడ పూజ గదిలో అమ్మవారి పాదాలు పెట్టానే కానీ నాకు అసలు ఒక రకమైన భయం అయితే వస్తూ ఉందన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని మనము అనుకోలేము, ఎలాంటి స్థితులు ఉంటాయి అనేది మనం చెప్పలేము. ఇంకా ఉదయం అయితే పాదాలు తయారు చేసుకునేసరికి పదకొండు బావు అట్లా అయిపోయిందండి. ఇంకా అప్పుడు నేను పూజ మొదలుపెట్టి చేసుకోవాలని నాకు ఎందుకో అనిపించలేదు. ఇంకా లేట్ అయిపోతుంది, ఇంకా వంట చేయాలి, భోజనానికి వస్తారనమాట మా వారు. ఇలా ఉండేసరికి నాకు చాలా టెన్షన్ అయిపోయింది. అంటే వంట అయిపోయింది కానీ వంట చేసిన తర్వాతే నేను పూజ స్టార్ట్ చేశాను. పసుపు పాదాలు కూడా అసలు వంట చేస్తూ చేద్దామా వద్దా చేద్దామా వద్దా ఆలోచిస్తూ వంట కంప్లీట్ చేసేసుకొని చేసుకున్నాను. అయినా పూజ కూర్చునేసరికి మళ్ళీ వచ్చారనుకోండి మధ్యలో లేవాల్సి వస్తుంది, ఎలాగూ గంట గంట బావు పడుతుంది. ఇంకా లలిత పారాయణం అవన్నీ చేసుకోవాలి కదా, ఇవన్నీ ఉంటాయి కదా. అందుకనేసి నాకు మైండ్లో తడుతూనే ఉంది, ఇప్పుడు కాదు మనం మధ్యాహ్నం చేసుకుందామని. అంటే ఉదయాన్నే నేను ఏకహారతి వెలిగించుకున్నాను. పూజ అంటే స్నానం చేసి రాగానే మామూలుగా ఏకహారతి వెలిగించేసుకుంటాను అనమాట. అలా ఏకహారతి అయితే వెలుగుతూ ఉంది కానీ మామూలుగా దీపారాధన కుందులో కామాక్షి దీపాలు అవన్నీ కూడా ఏం వెలిగించుకోలేదు. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటూ వంట అది చేస్తూ ఇలా ఇలా పనులు చేసుకుంటూ ఉన్నానన్నమాట. అసలు ఎందుకో నాకు సాయంత్రమే చేసుకోవాలి అని అనుకున్నాను కాబట్టి సాయంత్రమే కుదిరింది. ఇంకా చిన్నగా పంచదీపాలు అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి చిన్న ప్రమిదలు పంచదీపాలు వెలిగించుకొని పంచోపచార పూజ చేసేసుకున్నాను. ఫస్ట్ సింపుల్గా అభిషేకం నీళ్లతో, ఉత్త నీళ్లతో అభిషేకం చేసేసుకొని ఉదయము, ఇవాళ శుక్రవారం కావడంతో వెంకటేశ్వర స్వామికి ఇష్టం కదండి, అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి, శివయ్యకు, కామాక్షి దేవికి, గోమాతకు, ఇంకా చిన్న మేరు యంత్రం అదే తాబేలు బొమ్మ తెచ్చుకున్నాను కదా, వాటికి చిన్నగా అభిషేకం చేసేసుకుని ఒక పది నిమిషాల్లో పంచోపచార పూజ ఉదయం చేసేసుకున్నాను. పన్నెండు అయి అప్పటికే పన్నెండు అయిపోయింది. ఇంకా సరేలే అనేసి ఇలా మనం అనుకున్నది కాదు, నేను మామూలుగా మైండ్లో ఫస్ట్ ఫిక్స్ అయ్యాను కదా సాయంత్రం కామాక్షి వ్రతం చేసుకోవాలని అనుకున్నాను కదా, అందుకని ఇలా జరిగిందేమో అని కూడా అనిపించింది నాకు. మామూలుగా నేను ఉపవాసం పూజ అయ్యేంత వరకు ఉంటాను. ఈసారి సాయంత్రం అనుకున్నాను కాబట్టి ఏమో అమ్మవారు ఇలా కూడా నువ్వు ఒకసారి నా కోసం పూజ చెయ్యి అని అనుకున్నదో ఏమో అని కూడా అనిపించింది నాకు. అంటే ఉపవాసం పూర్తిగా ఏం ఉండలేదండి, మధ్యాహ్నం వరకు ఒక పాలు ఒక కాఫీ తాగి ఉన్నాను. పూజ అయ్యే పంచోపచార పూజ చేసుకున్నాను కదా, తర్వాత మధ్యాహ్నం కొంచెం ఓట్స్ చేసుకొని తిన్నాను అనమాట. ఇంకా అలా ఉండిపోయాను, ఒక రెండు అరటిపళ్ళు తిన్నాను. ఇంకా సాయంత్రం మళ్ళీ కాఫీ తాగి స్నానం చేసుకొని కొంచెము ఉదయమే కొంచెం పరమాన్నం చేశాను. ఆ పరమాన్నం నైవేద్యం పెట్టేసుకున్నాను అనమాట అమ్మవారికి ఫస్ట్. ఆ పరమాన్నం ప్రసాదం కాబట్టి తినేసాను. తినేసి తర్వాత నాలుగు గంటలకి మూడున్నరకి అట్లా కొంచెం ఓట్స్ చేసుకొని తిన్నాను. ఐదు గంటలకి కొంచెం కాఫీ తాగేసి స్నానం చేసుకొని మళ్ళీ అమ్మవారి పూజ కోసం అంతా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. అంటే ఉదయమే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం ఖాళీగా ఉన్న సమయంలో ఏం చేశానంటే, ఎప్పుడు కూడా కామాక్షిదేవి అష్టోత్తరం నేను వీడియో పెట్టుకొని యూట్యూబ్లో పెట్టుకొని కుంకుమార్చన చేసుకుంటూ ఉంటానన్నమాట.
నాకు ఎందుకు అనిపించింది ఈసారి మనం స్వయంగా చదువుకుందాము రాసుకొని అని అనిపించి మధ్యాహ్నం గ్యాప్లో నేను చక్కగా అష్టోత్తరం అదంతా కూడా ఇంగ్లీష్లో రాసుకున్నాను. తెలుగులో కంటే కూడా ఇంగ్లీష్లో నాకు కొంచెం ఈజీగా అనిపిస్తుందని రాసుకున్నాను అనమాట. ఇలా రాసుకొని ఈసారి అమ్మవారి అష్టోత్తరం నేను నేను స్వయంగా చదివి కుంకుమార్చన చేసుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం పూజ విషయానికి వస్తే ఉదయమే అంతా రెడీ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి చక్కగా ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని తర్వాత హరిద్రా గణపతి పూజ చేసుకొని విఘ్నాలు లేకుండా చూడు స్వామి, అమ్మవారి పాదాలు తయారు చేసుకున్నాను, ఇంకా కామాక్షిదేవి వ్రతం మొదటి శుక్రవారం పూజ చేసుకుందామని అనుకుంటున్నాననేసి ఆయనకు నమస్కారం చేసుకొని చిన్నగా అంటే హరిద్రా గణపతికి పూజ చేసుకొని షోడశోపచార పూజ చేసుకొని బెల్లం నైవేద్యం పెట్టి ఆయనకి హారతి ఇచ్చి ఉత్తరాన్ని కదిలించిన తర్వాత ఆయన అనుమతితో అభిషేకాలు అవన్నీ చేసుకొని చక్కగా ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ముందుగా అమ్మవారికి కామాక్షి అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి పాదాలు అంటే అమ్మవారి పాదాలకు పాద పూజ చేసుకున్నాను. మళ్ళీ అమ్మవారికి కూడా షోడశోపచార పూజ చేసుకొని కుంకుమార్చన చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమార్చన, ఇంకా కామాక్షి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన అవి చేసుకున్న తర్వాత అయ్యవారిని కూడా పూజించుకొని ఇద్దరిని, శివుడిని ఇంకా వెంకటేశ్వర స్వామిని, తర్వాత లలిత సహస్రనామ పారాయణం అనేది చేసుకున్నాను. ఇంకా పంచోపచారం వస్తుంది కదా, ధూపం దీపం అనే ఉపచారం వచ్చినప్పుడు కామాక్షి దేవి దీపంని వెలిగించుకున్నాను అనమాట. ఈసారి మందార ఆకుపైన పెట్టి వెలిగించానండి. ఒక్క ప్రమిదే ఐదు ఒత్తులు వేసుకొని వెలిగించాను అనమాట. తర్వాత అమ్మవారికి విరుత్తం అని ఉంటుంది తమిళ్లో, కామాక్షి దేవి విరుత్తం కాంచి మహాపెరియవ ఉపదేశించింది మనకి. అది పెట్టుకొని వింటూ అక్కడ ఒక పది నిమిషాలు పదహారు నిమిషాలు ఉంటుంది. అది చక్కగా వింటూ ఆ దీపాన్ని వెలుగులో కామాక్షి అమ్మవారు ఉన్నట్టుగా భావించి అమ్మవారికి నమస్కారం చేసుకొని తర్వాత నైవేద్యం, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవి చెప్పుకున్నాను అనమాట. ఇంకా పంచహారతి నైవేద్యంగా ఉదయం అన్నం తినలేదు కాబట్టి కొంచెం పులగం అన్నం చేసుకొని కూర ఏదన్నా చేసుకొని తిందామనేసి అన్నంలో కొంచెం పెసరపప్పు వేసి అన్నం వండుకున్నాను. ఇంకా గోధుమ రవ్వతో పాయసం అనేది చేశానండి కామాక్షి దేవి కోసము. ఈరోజు మొదటి వారం పూజ చేసుకున్నాను కదా. సో ఇలా కామాక్షి దేవి ఇంకా లక్ష్మీదేవి మా ఇంటికి మొదటి శుక్రవారం రోజు అడుగుపెట్టి మా ఇంటికి వచ్చారండి మంగళప్రదంగా. సో ఇలా నేను శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం పూజ చేసుకున్నాను. ఇంకా ఒక్కొక్క వారము ఒక్కొక్కలాగా అమ్మవారిని ఆరాధించాలని అనుకుంటున్నాను. ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తాను. మీరు కూడా ఎవరైనా అమ్మవారి పసుపు పాదాలు ఇలా తయారు చేసి పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ శ్రావణ మాసంలో ఒక శుక్రవారమైనా చేసుకోండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అమ్మవారు అందరికీ కూడా అష్టైశ్వర్యాలను, సుఖ సంతోషాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా రాబోయే శుక్రవారాలు కూడా ఒక్కొక్క వారము ఒక్కొక్క విధంగా అమ్మవారిని పూజించాలని అనుకుంటున్నాను. ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తానండి. సో నేను చేసిన ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది అనే ఒక విషయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః.